Are you ready?
దేవుడు. హల్లెలూయా. ఒక గుడి చేసుకోవడానికి కూడా గతి లేదు. ఇప్పుడు దేవుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇచ్చిండు. హల్లెలూయా. ఇంకొక విషయం, దేశంలో మాత్రమే వాడుకోవటం కాదు, విదేశాలలో వాడబడటానికి దేవుడు కృపనిచ్చిండు. ఏసునామములో ఫ్లైట్ ఎక్కుదును గాక అని పలకడం, ఒక ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు ఎనిమిది ఫ్లైట్లు ఎక్కించిండు. హల్లెలూయా. ఇంకొకటి, కొన్ని రోజుల కింద ప్రార్థన చేసిన ఏసునామములో నాకు లక్షలు వచ్చును గాక, దేవుడు అట్లా ప్రార్థన చేస్తే నాకు మూడున్నర లక్షలు దేవుడు నాకు ఇవ్వటం జరిగింది. ఇంకా అదే కాకుండా ఏసునామములో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడను గాక. గాకలో చాలా శక్తి ఉంది. ఎందుకంటే శబ్దం మనది, శక్తి ఆయనది. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కాబట్టి నువ్వు పలికిన ప్రతి మాటకు ఆయన శక్తి విడుదలవుతుంది. కాబట్టి నువ్వు పలికిన పలుకుకు దేవుడు ఆ కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎక్కడ పోయినా ఏం చేసినా పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు అనే భయం మన లోపల ఉండాలి. ఎందుకంటే పరలోక కెమెరా భూలోకం మీద నివసించటం కాదు, అది మనలో నివసిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక కెమెరా కింద దుప్పటి కప్పుకొని మనం దొంగతనానికి పోతే కూడా అది సూట్ చేస్తుంది మనల్ని. ఒకవేళ ముఖం కనబడకపోవచ్చు కానీ ఎటువంటి నడక ఎవరనేది కూడా అది పట్టిస్తుంది. అట్లనే మనల్ని కాపాడటానికే పరిశుద్ధాత్ముడు మనకు తోడై ఉండి ఆయన కార్యం జరిగిస్తూ ఉన్నాడు. స్టేజ్ మీదకి రండి, ముగించ ముగింపుకు వచ్చేసిన అయ్యగారులు. అయితే దేవుని కార్యం మన పట్ల జరగాలంటే ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవునికి ఒక వ్యక్తిగా మనల్ని మనం అప్పగించుకొని ఆయన ఒక శక్తి మాత్రమే కాదు, ఆయన ఒక వ్యక్తిగా మనల్ని నడిపించే దేవుడు. హల్లెలూయా. నువ్వు చదువులో ఫెయిల్ అవుతున్నావా? ఒకవేళ చదువుతున్నప్పుడు నీకు నీకు జ్ఞాపకం లేదా? పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవా నీ కార్యం జరిగించిన ఆయన, నేను నాకు ఏం జ్ఞాపకం వస్తలేదు, నువ్వే నాకు తోడుగా ఉండి కార్యం జరిగించు. అట్లని మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకొని అడుగుతామో దేవుడు ఆ కార్యం జరిగించడానికి సమర్థుడు. ఇంకొకటి, నా భర్తను దేవుడు పూర్తిగా బాగు చేసిండు.
ఇరవై కిలోలంత మనిషిని చర్చికి తీసుకొస్తే ఇప్పుడు వంద కిలోలు ఉన్నాడు ఆయన. హల్లెలూయా. దేవుడు అంత మంచి స్వస్థత ఇచ్చిండు. అనేకులకు మీరు సువార్త ప్రకటించండి, మీ మందిరాలను మీ మందిరాలకు నడిపించి మీ మందిరాలను ప్రజల చేత నింపండి. హల్లెలూయా. అనేకులకు మాదిరిగా మనం ఉన్నప్పుడు దేవుడు మన పట్ల కార్యం జరిగించడానికి ఆయన ఆయన సమర్థుడు. కాబట్టి ఆ రకంగా ఉండడానికి పరిశుద్ధాత్మనికి అనుకూలంగా ఉండి ఆయన చెప్పిన మాట ప్రకారంగా జరిగించడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పాడనా? ఓకే, thanks అయ్యా, మంచిది. ఓకే, పండగ దండగ పాటనే పాడనా? పండగ దండగ పాట ఏందా? రెండు వచనాలు పాడినా కదా, మొత్తం పాడుకుందాం. ఇదేం లేదు, కొట్టిన చేతులు పండగ, కొట్టని చేతులు దండగ. మందిరానికి వచ్చిన వాళ్ళకు పండగ, రాని వాళ్ళు దండగ. ఇచ్చిన చేతులు పండగ, కానుకిచ్చిన చేతులు పండగ, ఇయ్యని చేతులు దండగ. ఇంకేంది? ఇచ్చిన హృదయం పండగ, దేవునికి ఇచ్చిన హృదయం పండగ, లవర్కి ఇచ్చిన హృదయం దండగ. అర్థమవుతుందా? దేవునికి ఇచ్చిన హృదయం పండగ, కోడలికి ఇచ్చిన హృదయం దండగ. అమ్మ నా కోడలు ప్రేమిస్తలేదు, నా కొడుకు ప్రేమిస్తలేదు, తీసి దేవుని చేతిలో పెట్టండి నీ హృదయాన్ని, దేవుడే ప్రేమిస్తాడు. హల్లెలూయా. మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం, మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని హృదయములర్పించుదాం, యేసయ్య పడాలే, యేసయ్య దేవుడని హృదయములర్పించుదాం. ఇచ్చిన హృదయము పండగ, ఇవ్వని హృదయము దండగా. ఇచ్చిన హృదయము పండగ, ఇవ్వని హృదయము దండగా. మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం, మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని కానుకలర్పించుదాం. ఎవరన్నా సింగర్లు ఉంటే రండి, నాతోడు పాటుగా పాడుదురు. ఏమో నాకు అనిపిస్తుంది, ఈ ఆంధ్రలో, ఆంధ్ర మట్టిలో ఈ పాటలు పాడే స్వరాన్ని పెట్టిండేమో దేవుడు. ఇక్కడ వాళ్ళకి ఎంత మంచి గొంతులో, కాబట్టి ఎవరిని పిలిచినా పాడగలుగుతారు. యేసయ్య దేవుడని కానుకలర్పించుదాం, ఇచ్చిన చేతులు పండగ, ఇవ్వని చేతులు దండగా. ఇచ్చిన చేతులు పండగ, ఇవ్వని చేతులు దండగా. మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం, మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని చప్పట్లు కొట్టుదాం, యేసయ్య కొట్టాలి, చప్పట్లు కొట్టుదాం. కొట్టిన చేతులు పండగ, కొట్టని చేతులు దండగా. కొట్టిన చేతులు పండగ, కొట్టని చేతులు దండగా. మా వరం మనోహరం యేసయ్య స్వామికి వందనం.
యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని స్వరమెత్తి పాడుదాం, యేసయ్య దేవుడని స్వరమెత్తి పాడుదాం. పాడిన స్వరము పండగ, పాడని స్వరము దండగా. పాడిన స్వరము పండగ, పాడని స్వరము దండగా. మావరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని మందిరానికెళ్ళుదాం, మందిరానికెళ్ళుదాం. ఎల్లిన వారికి పండగ, ఇంట్లున్న వారికి దండగా. ఎల్లిన వారికి పండగ. ఈ మధ్యలో ఏమైపోయిందంటే, మా ఇంటి పక్కన ఒక ఆమెను అడిగిన, ఎప్పుడు పోతలేవు, ఆదివారం ఆదివారం ఇంటికన్నా ఉంటావు, ఏమవుతుందంటే, ఒక నీకు తెలియదేమో చర్చ నా పర్సులు ఉంది అని చెప్పింది. చర్చి నా పర్సులు ఉంది. ఆ చర్చికి పోతే ఒకటే వాక్యం వింటాం, నా పర్సులు ఉన్న చర్చికి పోతే మస్తు వాక్యాలు వినొచ్చు. ఏంటిది అది? పోను. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు మందిరానికి వెళ్ళి ఆశీర్వదించబడు. ఎంతసేపటికి అదేం చూసుకుంటూ కూర్చుంటావు. యేసయ్య దేవుడని మందిరానికెళ్ళుదాం, ఎల్లిన వారికి పండగ, ఎలని వారు దండగా. ఎలిన వారికి పండగ, ఎలని వారు దండగా. మావరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. మావరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని కల్వరి మెట్లెక్కుదాం, యేసయ్య దేవుడని కల్వరి మెట్లెక్కుదాం. ఎక్కిన కాళ్ళు పండగ, ఎక్కని కాళ్ళు దండగా. ఎక్కిన కాళ్ళు పండగ, ఎక్కని కాళ్ళు దండగా. మావరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. మావరం మనోహరం యేసయ్య స్వామికి వందనం. యేసయ్య దేవుడని సువార్తను చాటుదాం, యేసయ్య చాటిన వారికి పండగ, చాటని వారు దండగా. చాటిన వారికి పండగ, చాటని వారు దండగా. ఎట్లంటే పండగ పండగ ఎట్లా చేస్తాడు దేవుడు అంటే చెప్పాలా? ఒక శవాన్ని ఎత్తుకొని పోతా ఉన్నారు. ఆ శవాన్ని దించి ఏసునామముల ఈమె లేసును గాక అని ప్రార్థన చేసిన దేవుడు ఆమెను లేపిండు. హల్లెలూయా. తర్వాత ఒక ఆమెకు చర్చికి తీసుకొచ్చిండ్రు. మా పాస్టర్ అని అన్నాడు, అమ్మ గిన్నెలు తోముతున్నావు కదా అక్కడ పెట్టేసి ఆమె కొంచెం ఒంటికి నూనె రుద్దు అన్నాడు. నేను అన్నా, అన్న వరం నీ దగ్గర ఉంది, దయ్యం ఆమె దగ్గర ఉంది, ఒకవేళ చేతులు పెడితే దయ్యం నా చేతి మీదకి ఎక్కి నన్ను పట్టుకుంటే అన్నా. ఆయన అన్నాడు, పని మనిషి గిన్నెలు తోమంటే గిన్నెలు తోమాలి, నూనె రుద్దామంటే నూనె రుద్దాలి అని చెప్పిండు. సరే మొత్తానికి ఆమెను గదిలోకి తీసుకుపోయి మొత్తం ఒళ్ళంతా నూనె పట్టించిన. ఆమె ఒంట్లకెళ్ళి దగ్గర దగ్గర ఆరు వందల రాళ్ళు బయటకు వచ్చినాయి. ఇంత పెద్ద రాళ్ళు, పన్నెండు నెలలు ఇంత పెద్ద చాకులు బయటకు వచ్చినాయి. ఎందుకంటే మా తెలంగాణ మొత్తం మంత్రాలది కాబట్టి అక్కడ బొమ్మను చేసి మన్ బొమ్మను చేసి బొమ్మకు రాయి పెడితే మా కడపలకెళ్ళి రాళ్ళు బయటకు వచ్చినాయి. ఆమె మంచిగా అయింది, పెద్ద సేవకురాలైంది. మన కోవిడ్లో ఒక సేవకురాలు ఈ కత్తులు మేకలు వచ్చిన ఒక ఆమె చచ్చిపోయింది, ఒక ఆమె బతుకుంది. ఇద్దరికి అట్లా అట్లాంటి కార్యం ఇద్దరికి జరిగింది. అయితే దేవుడు ప్రతి విషయంలో మన జీవితాన్ని పండగగా మారుస్తాడు. మంచి అల్లుడు వచ్చును గాక అని పలికిన దేవుడు ఒక మంచి అల్లుని ఇచ్చిండు. నాకు ఇద్దరు మనవలు, ఒక మనవరాలు. దగ్గర దగ్గర నా వయసు అరవై సంవత్సరాలు. ఇంకొకటి తెలుసా, చెత్త అంతా తీసి నా తలకాయలు పెట్టుకోను, హృదయంలో కూడా పెట్టుకోను. ఏదున్నా సరే పోని అనుకోనిలే అనుకొని వెళ్ళిపోతా. అట్లుంటేనే మనం ముసలోళ్ళం కాదు. ఆ చెత్త ఈ చెత్త మొత్తం తీసుకొచ్చి మనకుండే గుండె గింత దాంట్లో మొత్తానికి గుట్టలు గుట్టలు తీసుకొచ్చి నింపితే కొన్ని రోజులకే ముప్పై ఏళ్ళకే పెద్ద ముసలోళ్ళం అవుతాం. కాబట్టి ధైర్యంగా ఉండాలి, అందరినీ ప్రేమించాలి అన్నది మనసులో పెట్టుకోవద్దు. ఏ రోజు పొద్దున వచ్చిన కోపం సాయంత్రం వరకలా తీసేసుకుంటేనే క్రైస్తవ జీవితం. కాబట్టి ఆ విధంగా ఉండటానికి దేవుడు సహాయం చేయనుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఈ పాటలు ఆశీర్వదించనుగాక.